హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. చూడండి, మాకంత తుఫాను, వాతావరణం అంతా మారిపోయింది. నా టెర్రస్ కూడా చూడండి ఎలా ఉందో. ఇగో ఇక్కడ మొక్కలన్నీ వాటర్ వాటర్ అయితే చాలా ఆనందంగా నా వైపు చూస్తున్నాయి ఉదయం అయ్యేసరికి. కానీ మాకు మాత్రం చాలా భయంకరమైన తుఫాను, గాలి వస్తుంది, అప్పుడప్పుడు వర్షం చూడండి, వర్షం పడుతుంది, మళ్ళీ ఆగిపోతుంది. ఎప్పుడు పడుతుందో తెలీదు, ఎప్పుడు ఆగిపోతుందో తెలీదు. మొత్తం మొక్కలన్నీ కూడా తడిసి తడిసి అదంతా వాతావరణం అంతా కూడా పాడైపోయింది. చూడండి, ఎక్కడ చూసినా నీరు నీరు చేరిపోయింది. చాలా భయంకరమైన వర్షాలు పడ్డాయి. ఇంకా ఎంతసేపు పడుతుందో కూడా తెలీదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ చూడండి, ఈ మొత్తం ఈ పొలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిండిపోయి ఉన్నాయి. మా ఇంటి ముందుకి కొంచెం దూరంలో చూడండి పొలాలు ఉంటాయన్నమాట. వాటికి ఏ విధంగా ఇలా తడిసిపోయాయి. కానీ కాకపోతే చూడండి చాలా గ్రీనరీగా ఉంది, కానీ భయంకరంగా కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇలా కొంచెం తెరిపించింది ఇప్పుడే, అందుకే నేను వీడియో తీయడానికి మీదకి మేడం మీకు కూడా ఒకసారి చూద్దామని. చూడండి మా మొక్కల పరిస్థితి మొత్తం వాటర్ వాటర్గా ఉంది అంతా కూడా. నీళ్ళైతే అస్సలు పెట్టకలేదు ఒక టూ డేస్ పాటు. కాకపోతే ఏంటంటే ఎక్కడికక్కడ చేరిపోయింది, వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది మెల్లగా. ఆకులు అవి చేరినా కూడా నేను ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటాను కాబట్టి. ఇదిగో ఇక్కడ చూడండి, ఈ మొక్క తడిసిపోయి పడిపోవచ్చింది. ఇదేంటో తెలుసా? దీన్ని గుర్రపు డెక్క అని అంటారట. చూడండి ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో. అయితే నేను ఒకసారి ఒక మీటింగ్కి ఒక స్కూల్కి వెళ్ళాను. అప్పుడు అక్కడ మైదానంలోని ఈ మొక్కలు నాకు కనిపించాయి. వెంటనే నేనేం చేశానంటే, తెలుసు కదా మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కడ ఏది దొరికినా తెచ్చేస్తారు, అది తీసుకొచ్చి ఒక చిన్న పాట్లో వేశాను. అందరూ అన్నారు ఇవి చెరువుల్లోనే లేస్తాయండి, మీరేంటి పట్టుకెళ్తున్నారని. కానీ నాకెందుకో అనిపించింది, ఎందుకు చెరువులోనే ఇందులో కూడా అవుతాయని చెప్పి. చూడండి ఎన్ని మొగ్గలు అయ్యాయో. ఇంకా పువ్వులు కూడా చాలా పడిపోయాయి. కాకపోతే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఈ వర్షానికి ఇలాగ అయిపోయాయి. కానీ ఇది ఒకటి ఈరోజు పూసినవి. ఇంకా చూడండి, ఇంకా కొయ్యలేదు పువ్వులేవి కూడాను. ఇదిగో ఇక్కడ కూడా చాలా, ఇంకా చూడండి ఫ్లవర్స్ అన్నీ కూడా వెయిట్ చేస్తున్నాయి కొయ్యడానికి. కోస్తాను, ఇంకా నేను బుట్ట తీసుకురాలేదు. కాకపోతే పూజకి టైం అయిపోయింది కాబట్టి ఇంకా కాసేపట్లో కోసేస్తాను. ఇవాళ మొత్తం అన్ని పనులు కూడా లేట్ అయిపోయాయి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇదిగో ఇది చిన్న తేనె పట్టండి. ఇది వెళ్ళడం లేదు, ఉంటున్నాయి. మళ్ళీ కొన్ని రోజులు పోతే పోతుంది. కాకపోతే కొంచెం మేము జాగ్రత్తగా ఉంటున్నాము. మాకు కూడా అలవాటు అయిపోయింది వాటితోటి. ఎందుకంటే మరి పువ్వుల మొక్కలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఖచ్చితంగా మరి తేనె పట్లు కూడా చిన్న చిన్నవి ఉంటాయి. ఎందుకంటే అవి చిన్న చిన్న కాలనీస్ లాగా పెడతాయని తెలిసింది. నేను దాని మీద కొద్దిగా చదివాను, స్టడీ చేశాను. స్టడీ చేస్తే ఈ తేనె పట్లు చిన్న చిన్న కాలనీస్ లాగా అక్కడక్కడక్కడక్కడ పెట్టి మళ్ళీ దాన్ని తీసుకుని వెళ్ళి పెద్ద తేనె పట్టు దగ్గర వాటిని తీసుకెళ్ళి మళ్ళీ పెడతాయని చదివాను నేను. Whatever it may be, ఇది పెద్దదేమి కాదు, కాకపోతే ఏంటంటే చిన్న తేనె పట్టు. అలాగే ఇదిగో ఇది ఈ కాయ, ఇది ఎదగదు, ఏం అవ్వటం లేదు, అలాగే ఉన్నది. ఉన్నియండి పోనీ ఏదో చెట్టుకి ఒక్కటి కాసింది కావాలి ఇంతకుముందు. ఇదిగో ఇది చూడండి, ఇది కూడా ఇగో దీని మీద చూసారా అప్పుడే చేరిపోయింది, దీన్ని తీసేయాలన్నమాట. ఇది స్టార్ ఫ్రూట్ ఆ చెట్టు. ఇంత వర్షంలో కూడా చూడండి అన్నీ నిజంగా చాలా ఈ పురుగులు కూడా అలాగే చేరిపోతున్నాయి. వర్షానికి కూడా భయపడట్లేదు, మనుషులం భయపడతాం కానీ చూడండి ప్రకృతి ఎంత ఇదో చూసారా. ఇదిగో మంచి చిగుళ్ళు వచ్చినాయి అన్నిటికీ కూడాను. ఎంత నీరు మనం పోసేసినా కూడా ఫ్రెష్ వాటర్ ఫ్రెష్ వాటర్ అనండి. అందుకే ఇది ఏంటంటే ఇదిగో చూసారా, నిన్న నేను ఏం చేశానంటే మేడ మీదకి వచ్చినప్పుడు ఇదిగో ఇక్కడిది కోసేసాను అనమాట. ఇది చాలా పొడుగైపోయింది అని చెప్పి దాన్ని తీసుకొచ్చి ఇదిగో ఇందులో వేసాను. ఎంత బాగా లేచిందో చూడండి. వర్షం పడుతుంది కాబట్టి టక్మని అందుకుందనమాట. అలాగే ఇదిగో ఈ పువ్వులు బాగా పూసినాయి చూడండి. అలాగే నిన్న నేను మూడు బీరకాయలు కోసేసాను, చూసారు కదా మీరు. ఇదిగో ఇక్కడ కోసేసాను, ఇంకా ఉన్నాయి చూడండి, ఇవన్నీ అవుతున్నాయి. ఇది పాడైపోయినట్టే పోయిందనమాట. అంటే పాలినేషన్ కానీ అవ్వకపోతే ఇలా పోతాయి. ఇదిగో చూడండి పోయాయి, కొన్ని అవుతాయి. పాలినేషన్ కరెక్ట్గా జరగాలన్నమాట, జరిగితేనే అప్పుడు అది కాయగా మారుతుంది, లేదంటే ఇంకంతే. ఇదిగో వేసిన విత్తనాలు అయితే చూడండి ఎంత బాగా లేచాయో. ఇదిగో చూడండి, ఇంగో ఎంత చాలా బాగా చాలా బాగా లేచినాయి. అలాగే ఇది ముందు నుంచి ఉన్నదే, ఇది కూడా విత్తనం నుంచి అన్నీ అన్నీ వేసినవే, ఇవన్నీ కూడా లేచినాయి. ఇదిగో ఇది ఇక్కడ ఆనప చూడండి ఎలా ఉందో. కొంచెం మళ్ళీ వర్షం పడిందనే భయం వేసింది నాకు, ఎందుకంటే ఈ విత్తనాలు ఎక్కడ పోతాయో అని. ఇప్పటికి ఎన్నిసార్లు వేసినా వర్షం పడిపోతుంది. ఈ ఏడాది కొద్దిగా వర్షాలు మాకు చాలా ఎక్కువగా ఉన్నాయండి శ్రీకాకుళంలోని. ఇంకా ఇక్కడ కూడా చూసారా, నిన్న నిన్న నేను గోరుచిక్కుడు వేసాను, చూపించాను కదా మీకు. నిన్న కాదు మొన్న వేసినప్పుడు కూడా నేను వీడియో పెట్టాను. కానీ చూడండి ఎంత వాటర్ అయిపోయి ఇగో వీటిల్లోని చాలా. ఇంకా మరి అవి బ్రతుకుతాయా లేదా చెప్పలేం మనం. ఆ వాటర్ పోయేందుకు కూడా చిన్న కన్నం ఉన్నా కూడా చెప్పలేము, నీరు బాగా అయిపోతుంది కాబట్టి. నేను ఎంత నీరు తీసినా మళ్ళీ కూడా చూడండి ఇదిగో ఇందులో కూడా అలాగే ఎంత నీరు తీసినా ఇంకా ఇంకా మరి ఇంకా ప్రకృతిలో వర్షం అంటే ఇంకా మరి ఇంకా చెప్పలేం కదా, చాలా ఎక్కువగా పడుతుంది.
ఇప్పుడు ఇలాగ కొంచెం తెరిపించిందంటే అలా వచ్చానమాట. ఇదిగో ఇక్కడ ఒకటి, మాకు నీరు ఒకటి ఇక్కడ చూడండి ఇలాగ అడ్డేస్తూ ఉంటుంది. తీసేయాలి ఇవన్నీ, తీయకపోతే నీరు వెళ్ళడం కష్టం. ఎంత బాగా చేసినా కూడా ఇగో చూడండి ఏవో ఒకటి అడ్డుతూ ఉంటాయన్నమాట. కాకపోతే వాటర్కి బాగా ఫ్లో పెట్టేసాము, కొసకి వెళ్ళిపోతాయి. ఇదిగో చూసారా కాకరకాయలు మొన్న కోసాను, మళ్ళీ ఈరోజు కాకరకాయలు బ్రహ్మాండంగా మళ్ళీ అయ్యాయి. కాకపోతే ఇంకా కొంచెం ఒక నాలుగు రోజులు ఆగాలి. ఇది చూడండి క్లవ్ బీన్స్ నేను వండలేదు, కాకపోతే విత్తనాలు ఉంచి పువ్వులు చాలా బ్రహ్మాండంగా అవుతాయి. సాయంత్రం పూట పూస్తాయి ఇవి క్లవ్ బీన్స్ పువ్వులు, చాలా బాగుంటాయి అని చెప్పి అలా ఉంచేసాను. ఇందులో నేను మొన్న చిక్కుడు విత్తనాలు వేసాను చూసారా, ఇంకా లేవలేదు, లేస్తాయి అని అనుకుంటున్నాను, ఇంకా లేవలేదు. దాని మీద ఆకులు కూడా వేసాను. సారీ, గొంతు పెట్టేస్తున్నదండి, ఎందుకంటే ఈ చలికి వాతావరణం బాగా మారిపోయిందండి. మాకు ఇక్కడ ఎంత చలిగా ఉంది, ఒక పక్క వర్షం పడిపోతుంది, ఇదంతా మొత్తం అంతా కూడా వాతావరణం మార్పు వచ్చేస్తుంది. ఏంటో డే టైంలో చూస్తే ఎండ ఎండలాగా అనిపిస్తుంది. ఇప్పుడంటే మాకు తుఫాను, మంథా తుఫాను. డే టైంలోని తుఫాన్ లేనప్పుడు చెప్తున్నాను. ఒకవేళ వర్షం పడినా కూడా వర్షం పడినప్పుడు వర్షం పడిపోతుంది, మిగతా టైంలో బాగా ఏంటంటే పూర్తిగా వేడి వేడి అన్నమాట. వాతావరణంలోని బాగా మార్పులు వచ్చేసాయి. అందుకే మొక్కలు చెట్లు కాస్త పెంచాలండి, పెంచకపోతే ఇదే పరిస్థితి. ఎందుకంటే ఏదో చిన్న చిన్నవి మేము పెట్టగలం, మాకు పొలాలు అయితే ఏమీ లేవు. పొలాలు ఉన్నవాళ్ళైనా సరే కాస్త మొక్కలు పెంచి కాస్త పెద్ద పెద్ద వృక్షాలని మాత్రం కాపాడుకోవాలి. లేకపోతే ఏంటవుతుందంటే ఇంక ఇలాగే పరిస్థితి ఉంటుంది. చూడండి ఇదిగో ఇది ఎలాగ పసుపు ఇంకా తీసేయాలేమో, ఆకు ఇలాగ అయిపోతుంది. కాకపోతే ఇంకా కొంచెం పూర్తిగా ఎండిపోతే అప్పుడు తీసేయవచ్చు పసుపు. ఇందులో నిండా ఉంటుంది పసుపు. ఇది ఇది లేచింది, పక్క ఆవిడ ఇచ్చారు చిన్న ముక్క. చూడండి ఎంత బాగా పక్క నుంచి వచ్చిందో. ఇది ఇదేంటంటే అందానికే అనుకోండి, బట్ లేచాయి కాబట్టి బాగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంక ఇది చూడండి జామ చెట్టు, ఇదిగో మొత్తం ఇదంతా కూడా ఇదిగో ఇంచుమించు మా మేడ మీరు చూసే ఉంటారు. ఇదంతా కూడా ఈ విధమైన పరిస్థితిలో ఉన్నదనమాట. ఉదయం పూట ఎవరు కూడా ఉండరేమో, బట్ నేను ఎందుకో లైవ్ చూపించాలని ఈరోజు అనిపించింది నాకు. ఎందుకంటే వాతావరణం బీభత్సవంగా ఉంది, మీరు చూస్తారని ఎక్కడెక్కడ ఎలా ఉంది అంటే సాధారణ కోస్తాంధ్రలోని మొత్తం అన్నీ వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం అంతా కూడా ఇదే పరిస్థితిలో ఉంది. మరి ఇంకా ఎప్పటికీ రేపటికైనా క్లియర్ అవుతాయో లేదో క్లౌడ్స్ తెలియదు. చూడండి, మొత్తం అన్నీ కూడా ఎండ ఉన్నట్టే ఉంటుంది కానీ ఎండ లేదండి. ఇదంతా క్లౌడ్స్తో నిండిపోయి ఉన్నది. మొత్తం అంతా కూడా వాటర్ వాటర్ ఎక్కడ పడితే అక్కడ వాటర్ నిండిపోయింది. సో ఇదండి పరిస్థితి మా శ్రీకాకుళం. అలాగే నా టెర్రస్ పరిస్థితి చూడండి, ఇదిగో చూడండి ఓవర్ వ్యూ. ఇలాగ చూస్తే మొత్తం టెర్రస్ గార్డెన్ వేస్తే చాలా ఎక్కువగా దానికోసం పాటుపడడానికి నాకైతే అవడం లేదు. చాలా ఎక్కువ అంటే ఎప్పుడు పడితే అప్పుడు ఏవో ఒకటి వేయడం. నేను ఆరు నెలలకు ఒకసారి అంతే వేస్తాను. ఎండిన ఆవు పేడ కానీ లేదా ఏదైనా గెత్తం, ఏ గెత్తమైనా సరే ఒక ఆరు నెలలకు ఒకసారి మొత్తం అన్ని కుండీల్లో వేసేస్తాను అనమాట. ఆ తర్వాత ఇక లిక్విడ్ ఫెస్ట్ ఫెర్టిలైజర్స్, కొంచెం వెర్మీ కంపోస్ట్. వెర్మీ కంపోస్ట్ ఏం చేస్తాను, ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఏదైతే ఉంటుందో రోజు కూడా ఇంట్లో మనము పని చేసేటప్పుడు ఈ పప్పు కడుగు నీళ్ళు, అలాగే బియ్యం కడుగు నీళ్ళు ఇవన్నీ ఉంటాయి కదండి. ఆ నీళ్ళన్నింటినీ కూడా నేనేం చేస్తానంటే ఒక బకెట్లో పడేస్తాను అనమాట. బకెట్లో పడేసి ఆ నీటిని నేను మొత్తము కొంచెం బెల్లం వేసి ఫెర్మెంట్ చేసి ఒక మూడు రోజుల తర్వాత వేస్తాను. అయితే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎప్పుడు కూడా వర్షాకాలంలో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ వేయకూడదు. అన్నీ కావాలంటే ఎండినది ఏదైనా ఉంటే వెయ్యాలే తప్పించి లిక్విడ్వి వేయకూడదు అనమాట. వేస్తే ఏంటవుతుందంటే మొత్తము ఆ ఫెర్టిలైజర్స్ వల్ల పాడైపోయి పురుగులు పురుగుల్లాగా వచ్చేస్తాయి అన్నమాట. సో అందుకని చెప్పి నేను దాచేసి ఉంచాను, బకెట్స్లో మూ మూత పెట్టి ఉంచాను. దానిలో బెల్లం వేసి నేను మీకు మొన్న చూపించాను కదా. టెర్రస్ గార్డెన్ అనవసరంగా కాంప్లికేటెడ్ చేసుకుంటున్నామేమో అనిపిస్తూ ఉంటుంది ఒకప్పుడు. ఈజీగా చేసుకోవచ్చు, పర్వాలేదు. నేను అసలు మొదట ఏంటంటే పువ్వుల మొక్కల కోసమే నేను పెట్టుకున్నాను ఈ టెర్రస్ గార్డెన్ని. కానీ తర్వాత తర్వాత ఏమైంది అంటే ఏమైనా కూరగాయలు కూడా పెడదామని కొంచెం పెట్టగలిగాను, కొద్దిగా మాత్రమే పెట్టగలిగాను కూరగాయలు, ఎక్కువ పెట్టలేకపోయాను. కాకపోతే ఏంటంటే ఎందుకు అని అంటే కూరగాయలు ఎక్కువగా నేను చూపించను కూడా, చూపించటానికి ఎక్కువ ఎక్కువ ఏం పండట్లేదు, కొంచెం పండుతున్నాయి. కాకపోతే ఏంటంటే అవసరం లేదు. ఎందుకంటే ముగ్గురం ఇంట్లో ఉండేటప్పుడు ముగ్గురికి సరిపడేటట్లుగా కూరలు పండితే చాలేమో అని నేను అనుకుంటున్నాను. అయినా కూడా నేనేం పెద్దగా పండించట్లేదు, తక్కువే పంట. ఎందుకు ఎందుకు అని మీరంటే టైం టైంకి వెయ్యాలి, విత్తనాలు టైమింగ్ ఉంటుంది, వాటికి వెంటనే చిన్న గొప్పులాగా తవ్వాలి, జాగ్రత్తగా అలా పడేస్తే ఇలా లేచిపోవేవిని.
కొంచెం చూసుకుంటూ ఉండాలి. చూడండి, ఇలాంటి కెలామిటీస్ ఏవైతే నేచురల్ ఉంటాయో, వర్షం పడుతూ ఉంటుంది. వర్షం పడినప్పుడు మనము జాగ్రత్తగా చూసుకోవాలి. వర్షం పడిందంటే నీరు మొత్తం అయిపోయి చిన్న చిన్న మొక్కలు పోతాయి. ఇవన్నీ చూసుకోవాలన్నమాట. నాకు ఒక్కొక్కప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఏంటంటే, నేను ఇంత చిన్న జాగాకి, ఇంత చిన్న కుండీలకే ఇంతలా బాధపడిపోయేటప్పుడు రైతులు పాపం ఎలా పండిస్తున్నారా బాబు అని అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళకి ఇంకా కష్టం అవుతుంది కదా. చూడండి, ఈ దూరం నుంచి పొలాలు ఉన్నాయి చూసారా? ఇవన్నీ కూడా వర్షంలో తడిసి ఉన్నాయి. కాకపోతే వరి వేశారు కాబట్టి పర్వాలేదు, ఏమీ అవ్వదు. నీరు కొంతవరకు అవసరమే ఇంకా కాబట్టి నీరు ఒక నేచురల్ గిఫ్ట్ లాగా పనిచేస్తుంది. ఇంకా ఎక్కువైందనుకోండి మాత్రం మునిగిపోతాయి. అప్పుడు మాత్రం మొత్తం వాళ్ళు పెట్టిన ఎఫర్ట్ అంతా కూడా పోతుందండి. సో ఇది ఈరోజు లైవ్. నేను శ్రీకాకుళం నుంచి మాట్లాడుతున్నాను. శ్రీకాకుళంలోని నేను ఒక టీచర్ని. ఇక్కడ నేను వర్క్ చేస్తున్నాను. మా ఊరు శ్రీకాకుళం. అందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు Padmalatha Koti. Thank you very much.